ఓం నమ శివాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ వనదుర్గాయ నమః, జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది, తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలాగుంది, వాళ్ళకి కళ్యాణ యోగము దగ్గరకు వచ్చి దూరం కావటం, మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకొచ్చింది చేజారిపోవటం. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలగిపోయే రోజు దగ్గరకు వచ్చింది. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళకి జాతక రిష్ట, అదృష్ట గడియ, నక్షత్ర గడియ, పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి, వాళ్ళ స్థితిగతులను బట్టి, ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది నేను చెప్పబోతున్నాను. మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర. ఓం నమ శివాయ నమః. ఫిబ్రవరి మాసం తులరాశి. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలం. ఇలా జాతక యోగంలో చూసుకుంటే వీళ్ళకి ఏలునాటి శని గత సంవత్సరం ముందే తొలగిపోయింది. ఇప్పుడు వీళ్ళకి రాజయోగం అనేది రాబోతుంది. వీళ్ళు పట్టిందల్లా బంగారము, అనుకున్నది సాధించే యోగం అనేది ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది. మరి ఈ టయాలలో వాళ్ళు చేయాల్సిన జాగ్రత్తలు కొన్ని పాటించాలి. ఈ తులరాశి వాళ్ళు ఏంట్రా అంటే బంధుమిత్రులతో స్నేహాలు, బంధుత్వాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు ఏ మాట చెప్పినా కూడా ఆలోచిస్తుంటారు, ఎక్కువ ముమ్మాట పడుతుంటారు. దానివల్ల ఏ విషయమైనా కానీ ఓపెన్గా చెప్పలేకపోతుంటారు. వాళ్ళు చెప్పిన మాటకి ఒకే అని తల వంచి ఒకే అంటుంటారు. దానివల్ల వీళ్ళ ఆలోచన విధానం ఏమవుతుందంటే వీళ్ళు పడ్డ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా అయిపోతుంటారు. మరి వీళ్ళ పడ్డ పా కష్టానికి ప్రతిఫలం ఎందువల్ల లేదంటే వీళ్ళ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాలు కొన్ని ఎదురవుతున్నాయి. ఇంట్లో ఉండాల్సిన కొంత ఇగో ప్రాబ్లమ్స్, ఒకళ్ళ మీద ఒకళ్ళకి, నేనే గొప్పవాడిని, నేనే గొప్పవాడిని అన్నట్టుగా, ఈ కుటుంబాన్ని నేనే లాగుతున్నాను, నేనే సంపాదిస్తున్నాను, ఈ ఇంత కుటుంబాన్ని నేనే పూర్తి చేస్తున్నాను అన్నట్టుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచనలు చాలా వరకు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క మనిషి సంపాదించాలని ప్రతి ఒక్క మానవుడు అనుకుంటాడు. కాబట్టి వాళ్ళ వాళ్ళ మీద ఉండాల్సిన కర్మ ఫలాల వలన, కర్మ దోషాల వలన, వాళ్ళు పడే కష్టాల వలన, వాళ్ళు పడే బాధల వలన వాళ్ళకి చేతికాడికి వచ్చింది చేజారిపోతుంటాయి. మరి ఎన్ని రోజులు కష్టపడ్డా వాళ్ళకి చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్లు కొన్ని ఎక్కువగా కనబడుతుంటాయి. ఎక్కువగా స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు. ఏ కార్యక్రమైనా కానీ ఆచితూచి అడిగేయండి. స్త్రీ వల్ల వీళ్ళకి మంచి అదృష్ట యోగం రాబోతుంది. గొడ్డొట్టు గొడ్డొచ్చిన యాలో బిడ్డొచ్చిన యాలో అంటారు. భార్య వచ్చిన యాలో, కోడలు వచ్చిన యాలో, కొడుకు వచ్చిన వేళ విశేషంలో, అల్లుడు వచ్చిన వేళ విశేషంలో కొన్ని కొన్ని కలిసి వస్తుంటాయి. మరి అలాంటి కలిసి వచ్చేటప్పుడు నడిచొచ్చే బిడ్డ పుడతారంటారు పెద్దవాళ్ళు. అదేవిధంగా మీరు చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా కొద్ది జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోవాలి. అతి జాగ్రత్తలు మీరు తీసుకోకోకుండా మీరు ఆలోచన చేసినట్టుకైతే దానివల్ల లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా మీకు కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన మనసు ఒక దుక్కున పని ఒక దుక్కునగా కనబడుతుంది. కాబట్టి మూడు గ్రహాలు మీ మీద కొంచెం చక్రం తిరుగుతుంది కాబట్టి మీ బంధువు మిత్రుల్లో మీ మీద ఘోష ఎక్కువగా ఉంది. నరఘోష, ప్రజాఘోష. ఏమి సంపాదించకపోయినా అరే బాగుండావు, నీకేం తక్కువ, కట్టలు కట్టలు సంపాదిస్తున్నావు, బ్యాంకులో పెడుతున్నావు అని మీ మీద లేనిపోయిన దిష్టి అనేది ఎక్కువగా కనబడుతుంది. ఆ నర దిష్టి వలన చేతికాడకు వచ్చింది చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్లు కొన్ని ఎదురుకావటం, ఏ కార్యక్రమం చేసినా ముందుకు పోకోకుండా ఉండటం, లక్ష్మమ్మోరు మీకు నిలబడుకోకుండా ఉండటం, ఇలాంటి సంఘటనలు మీకు కొంచెం ఎదురవుతుంటాయి. మరి ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే ఎరుపు వస్తువులు కానీ ఎరుపు వాహనములు కానీ నడపకూడదు. ముగ్గురు కలిసి స్నేహం అనేది ఉండకూడదు. ఏ కార్యక్రమైనా కూడా ఆ కార్యక్రమం ముందు ముందే చెప్పి చేయకూడదు. పని అయిన తర్వాత చెప్పుకోవాలి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికైనా కానీ ముందు ముందు ఎవరికి మీ ప్లానింగ్ మీ విషయాలని పబ్లిక్ చేయొద్దండి. కాబట్టి స్త్రీ నుంచి మీకు అదృష్ట యోగం పట్టబోతుంది. భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది. మరి మీరు ఊహించని అదృష్ట యోగంలోకి పోబోతున్నారు. కాబట్టి ఎవరైనా సరే ఏ విషయమైనా కానీ ఆలోచించి ఆచితూచి అడిగేయండి.
అందరూ మనవాళ్ళు కాదు, అందరూ మన శత్రువులు కాదు, అందరూ మనకు మిత్రులు కాదు. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తాం అనుకున్నా కూడా ఆలోచించి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదురుచే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మళ్ళీ విద్యాపరంగా కూడా మీకు మంచి విద్య, వ్యవసాయంలో అభివృద్ధి, మీరు చేయాల్సిన రాజకీయంలో కూడా అభివృద్ధిగా ఉండాల్సి ఉంది. మరి ప్రేమ సమస్యలో చూసుకుంటే మీకు ఎవరిని ప్రేమిస్తారో అది మీకు ఫస్ట్ ఫస్ట్ ఫెయిల్ అయిపోతుంటుంది. సెకండ్ విషయంలో మీకు అభివృద్ధిగా కలిసి వస్తుంటుంది. కాబట్టి మీరు ఎవరిని ప్రేమించినా ఎక్కడికి పోయినా అతి జాగ్రత్తలు పాటించండి. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. Nine three triple nine triple two five four ఈ నెంబర్కి మీరు సంప్రదించండి. మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము అన్ని విషయాలు చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం. మరి ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలం. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు ఒక స్థానాన్ని పూర్తి చేయాలని ఎన్నో విధానాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. చేతి కాడికి వస్తుంటుంది, చేయి జారిపోతుంటుంది. ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా ఏదో ఒకటి డస్ట్మెంట్ అవుతుంటుంది. చేతి కాడికి వచ్చింది చేయి జారిపోవటం, అనుకున్న పనులు అనుకున్న టయానికి సక్సెస్ కాకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం. కాబట్టి ఇలా జాతకం ఏంట్రా అంటే ఏ విషయమైనా కూడా ఓపెన్గా ఉంటారు. ఉండి ఉండి ఏమవుతుంటారంటే ఇలా కొండ ఒక అలవాటు ఏంట్రా అంటే ఉండ పర్సనల్ విషయాలని కొంచెం పబ్లిక్ చేస్తుంటారు. ఎవరైనా సరే ప్రేమగా మాట్లాడారు, రెండు మాటలు మాట్లాడారు అనుకోండి, ఆ మాట ప్రకారంగా వాళ్ళు ఆలోచించి అబ్బాయి వీడు మనవోడేలే అన్నట్టుగా ఆలోచించి ఉండ వాస్తవాన్ని చెప్పేస్తుంటారు. అలాగ చెప్పిన దానివల్ల ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళు కూడా గత సంవత్సరంలో కూడా ఎన్నో బాధలు పడ్డ వాళ్ళు కూడా ఈ సంవత్సరం నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సి ఉంది. కాబట్టి కొంచెం డబ్బులు కానీ, ఆస్తి కానీ, ఏదైనా ఉద్యోగం కానీ కొంచెం పెరిగిందిరా అంటే వీళ్ళకి కొన్ని చెడు గ్రహాలు వచ్చి కూర్చుంటాయి. వీళ్ళ నెత్తిన కూర్చొని వచ్చి మంచి దారిని నడవకోకుండా చెడు దారిలో పంపిస్తుంటాయి. ఆ చెడు దారిలో పంపించేటప్పుడే అర్థం చేసుకోవాలి, మనకి ఏదో జరిగింది, మన మీద, మన కుటుంబం మీద, మన ఫ్యామిలీ మీద ఏదో జరుగుతుంది, దీనికి మనం జాగ్రత్త చేసుకోవాలన్నట్టుగా మనసుకు ఉండాలి. కాబట్టి మనిషికి కొన్ని గ్రహాల వల్ల ఎన్నో ప్రమాదాలు అవుతాయి. ఆ గ్రహాలు అనేది మనకి చెప్పి రావు కదా మన దగ్గరికి. ఆ గ్రహాలు ఎలా ఉంటాయంటే మనసుకి మంచిగా బాగుపడి ప్రశాంతంగా ఉండి వాడి లైఫ్లో ఒక సెటిల్ అవుతునే టయానికి ఎదురవుతాయి.
ఆ ఎదురయ్యే టైంలోనే, ఆ గ్రహాలు ఎదురయ్యేటప్పుడే మనం గ్రహించుకోవాలి, మనం కొంచెం డెవలప్మెంట్ అవుతున్నాము, ఈ గ్రహాలు ఇలాగ రాబోతున్నాయి, మరి ఈ విధంగా మరి మనం ఏమి చేయాలి, ముందు జాగ్రత్త ఏం చేయాలి, మరి ఏ జాగ్రత్త పడితే మనకి బాగుంటుంది అనేది కూడా గ్రహించుకోవాలి. అందరూ ఒకే రకంగా ఉండరు, అందరూ ఒకే విధంగా ఆలోచన చేయరు. కాబట్టి మరి మీ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాల్ని మీరు శాంతం చేసుకుంటేనే మీకు అష్టౌశ్వర్యాలు భాగ్యభోగాలు మీకు ముందుకు అవుతాయి. కాబట్టి మీ మీద రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి, కేతువ రాహు. శని అనేది పోయింది కాబట్టి ఈ రెండు గ్రహాలు మీకు ఎదురవుతున్నాయి. దానివల్ల మీకు గురు బలం తగ్గిపోతుంది. ఆ గురు బలం అనేది మీకు పెరగాలంటే మీరు చేయాల్సిన దైవ అనుగ్రహాన్ని పొందాలి, దైవాన్ని మీరు ఆరాధించాలి, దైవ దర్శనాలు చేయాలి. మరి దూర దూర ప్రయాణాలు కొన్ని కనబడుతున్నాయి, కొన్ని విదేశాల ప్రయాణాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు తప్పకుండా ఏ కార్యక్రమైనా కానీ చెయ్యాలి, వెళ్ళాలి, పోవాలి, సాధించాలని ఒక ఐడియా, కోరికలు, ఆలోచనలు ఉంటాయి. కానీ లేనిపోయిన నిమిషంలోనే మనసుకి చడం చిత్తం చడం మాయం అన్నారు. మనసుకి పది నిమిషాలు ఉండాల్సిన మైండు, పది నిమిషాలు ఉండాల్సిన ఆలోచన కరెక్ట్గా ఉండదు. త్రికార శుద్ధి అనేది మైండ్, మెమోరీ శక్తి అనేది ఒక టైంలో ఉండాల్సిన మైండ్ ఒక టైంలో ఉండదు. అది ఎందువల్ల అంటే ఇలాంటి గ్రహాలు వాళ్ళకి ఎదురైన దాని వలన. దానికి మీరు శాంతం చేసుకుంటే మరి మీ ఇంటి మీద కానీ, మీ మీద కానీ, మీ పిల్లల మీద కానీ, మీరు చేసే చదువుల మీద కానీ, మీరు చేసే ఉద్యోగాల మీద కానీ నరదిష్టి లేకోకుండా లక్ష్మి నిలబడిపోయేట్టుగా, మనశ్శాంతి ఉండేట్టుగా, అనుకున్న కోరికలు నెరవేరేట్టుగా, మీ మీద ఎవరెవరు ఏమేమి చేయిస్తున్నారు, ఏమేమి ఉంది, దానికి ఏం చేస్తే శాంతం అవుతుంది అంటే మీ జాతక యోగంలో కూడా చూసుకుంటే ఒక్క స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. అంటే మీ జాతక యోగాన్ని బట్టి చూస్తే ఒక స్త్రీ నుంచి మీరు ఒక పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది మీ జాతకంలో ఉంది. కాబట్టి అతి జాగ్రత్తలు మీరు కొన్ని పాటించండి. ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ, ఏ పనైనా కానీ ఎక్కడ పోయినా కూడా మీ ప్లానింగ్, మీ ఐడియాలు, మీ ఆలోచనలు ఎవరికి చెప్పి చేయొద్దండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో సిక్కులు మీకు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు టయాలంతా అనుకూలంగా లేని దానివల్ల మనసు ఆలోచన కొంచెం బ్రేక్ అయిపోతుంది. మరి ఏమి చేస్తే మా జీవితంలో మేము ముందడుగు వేస్తాం, ఏ విధంగా బాగుంటుందా అని మీ మైండ్లో ఆలోచనలో ఉంది. కాబట్టి మీకు ఈ కిందకు పోయే నెంబర్కి nine three triple nine triple two five four ఈ నెంబర్కి మీరు ఒకసారి మీరు ఫోన్ చేసినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీకేం నడుస్తుంది, ఏం నడవబోతుంది అనేది కూడా మీ జాతక యోగాన్ని బట్టి మేము చూసి అన్ని విషయాలు మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.